చిత్తా 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములు ఈ నక్షత్రంలో ఉంటాయి. ఆదాయం 8, వ్యయం 5, రాజపూజ్యత 2, అవమానం 2, అదృష్ట సంఖ్య 6, అనుకూల సంఖ్యలు 1, 3, 4, 6, 9. మంగళ బుధ శుక్రవారాలు వీరికి అదృష్టవారములుగా ఉన్నాయి. చిత్తా నక్షత్ర జాతకులు పగడము, స్వాతి వారు గోమేధికము, విశాఖ నక్షత్రం వారు పుష్యరాగ ఉంగరాలు ధరించుటచే సంకల్ప సిద్ధి, కార్యసిద్ధి కలుగుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. Tula Rashi వారికి స్థానచలనం కలిగేటువంటి అవకాశం ఉంది, రోగపీడ ఉంది, ధన నష్టం కలుగుతుంది, వృధా ప్రయాస, వృత్తి వ్యాపారాదుల్లో కష్టం కలిగేటువంటి అవకాశాలు కూడా అశుభ ఫలితాల కింద చూపిస్తున్నాయి. అలాగే శుభ ఫలితాల్లోకి వచ్చేసరికి భూలాభం కలుగుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది, పుత్ర కళత్ర లాభం కలుగుతుంది, శుభకార్య ప్రయత్నం లాభం చేకూరుతుంది. స్థానచలనం, మనోవేదన, అనారోగ్యం, భయం, శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. శుభం కలుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ధనలాభం ఉంటుంది. కోపం తగ్గించుకొని చక్కగా మెసులుకోవటం వలన, అనవసర ప్రయాణాలు మానుకోవడం వలన శ్రమ తగ్గి చక్కగా ప్రశాంతంగా జీవనం సాగించడానికి అవకాశం ఉంది. విద్యార్థులకు మంచి కాలం ఇప్పుడు నడిచేటువంటి ఈ సంవత్సర కాలం. వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ప్రత్యేకించి చిత్తా నక్షత్రం వారు కోపంతో వివాదాలు పెంచుకుంటారు. తరచూ ప్రయాణాలు, విదేశీయానం అనుకూలిస్తుంది. కుటుంబంలో శుభకార్యసిద్ధి కలుగుతుంది, నూతన కార్యసిద్ధి జరుగుతుంది. స్వాతి నక్షత్రం వారికి వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు ఏర్పడతాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ మూలక లాభం కలుగుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించి ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి స్వాతి నక్షత్రం వారు. విశాఖ నక్షత్రం వారు ఆరోగ్య భంగములు ఏర్పడతాయి, అనుకోని మాటలు పడతారు, స్థాన మార్పులు కలుగుతాయి. బంధుమిత్రుల సహకారంతో తిరిగి మళ్ళీ కార్యసిద్ధిని పొందుతారు. నూతన వస్తువాహనాలు కొనుగోలు చేస్తారు. ఈ అశుభ ఫలితాలు మనము అనుభవించకుండా తేలిగ్గా వెళ్ళిపోవటానికి దుర్గాదేవి దర్శనం చేయటం సంవత్సరం పొడవుతా కూడా వారం వారం కానీ నెలకొక్కసారి కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి మంచి క్షేత్రానికి వెళ్ళి గ్రామంలో కానీ బయట పట్టణాల్లో ఉన్నటువంటి దూరమైనా సరే దుర్గాదేవి దర్శనం చేస్తూ ఉండండి. గ్రామ పురోహితుడికి కానీ గ్రామంలో ఉన్న దేవాలయానికి కానీ 2 కేజీలు బెల్లం దేవాలయంలో దానం ఇస్తూ ఉండండి. ఎడమ చేతికి వెండి ఉంగరం పెట్టుకోవడం వలన ఈ అశుభ ఫలితాల నుంచి బయటపడిపోతారు. ఎడమ చేతి ఉంగరం వేలికి ఒక వెండి రింగు తక్కువ ఖర్చుతోనూ ఎక్కువ ఖర్చుతోనూ మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి ధరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు.